Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. సామెతలు 16:20. ఎవరు ధన్యులు అనుకుంటూ ఉంటుంటారు చాలామంది. వాళ్ళు ధన్యులండి, గొప్పోళ్ళండి. విచిత్రమైన విషయం ఏంటంటే, దేవుణ్ణి ఆశ్రయిస్తే చాలు, దేవుణ్ణి నమ్ముకుంటే చాలు, దేవుని మీద ఆధారపడితే చాలు, ఆయనే నా కోట, నా కొండ అని చెప్పి మహోన్నతుడైన దేవుని మనకు నివాసస్థలంగా, ఆశ్రయదుర్గంగా చేసుకున్నప్పుడు మనం ధన్యులమైపోతాం. ఎందుకంటే ఏ కేడు, ఏ సమస్య, ఏ శత్రువు మనల్ని సమీపించలేడు, దేవుని దాటుకుని రాలేరు. కాబట్టి మనం చేయవలసిందల్లా మన ఆశ్రయదుర్గము, మనం ఆశ్రయించవలసింది యెహోవాను. ఎందుకంటే ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉంటాడు. ఒక మనిషిని మనం ఆశ్రయించినట్లయితే ఖచ్చితంగా మోసపోతాం, కానీ దేవుని ఆశ్రయించి మోసపోమని. అందుకే యెహోవాను ఆశ్రయిద్దాం. స్తోత్రం దేవ. ఈ యొక్క వాగ్దానం అందరూ కూడా నా ధన్యులు అవ్వాలి అంటే నిన్ను ఆశ్రయించాలి. అటువంటి భాగ్యం వినిచిన వారందరికీ దయచేసినందుకు నీకు వందనము చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.